అప్పుడు కూడా స్వాతంత్రం రాకముందు కూడా ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ రాకతోటే మాకు రోడ్ల మీద నడవటానికి అవకాశం ఏర్పడింది, మంచి బట్టలు వేసుకోవటానికి అవకాశం ఏర్పడింది. అప్పుడు కూడా సామ్రాజ్యవాదం పేరుతోటి భారతదేశానికి వచ్చిన బ్రిటిష్ వాళ్ళనే మాకు చట్టం ముందు అందరూ సమానమే అనేది ప్రవేశపెట్టబడ్డది. అదేవిధంగా విద్య నేర్చుకోవటం జరిగింది, ఇంగ్లీష్ నేర్చుకోవటం జరిగింది, చట్టాలు రావటం జరిగింది. మాకు బ్రిటిషు పరిపాలన వల్ల వచ్చిన రాక వల్లే ఇక్కడున్నోడేమో అన్నీ ప్రవేశం లేకుండా చేశారు. ఈ దేశంలో పుట్టి పెరిగి మన సోదరులే మన వాళ్ళే అని చెప్పుకున్నోళ్ళేమో నువ్వు ఇట్లా కూర్చోవాలి, ఆ బట్టలు వేసుకోవాలి, ఇక్కడ ఉండాలి, బయట నిలబడాలి, లోపల నిలబడాలి, లేకపోతే ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, మేము వేరు మీరు వేరు, మీది వేరు, మీ సంస్కృతి వేరు అని ఇక్కడున్న వాళ్ళు అడ్డంకులు పెట్టి ఆంక్షలు పెట్టి ఇక్కడున్న ప్రజానీకాన్ని ముప్పు తిప్పలు పెడుతున్న సమయంలో బ్రిటిష్ వాళ్ళు అంటే ప్రపంచమే ఒక ప్రపంచ దేశంలో వచ్చే మార్పుల వల్ల బ్రిటిష్ వాళ్ళ యొక్క రాకతోటి ఈ భారతదేశంలో మళ్ళీ అప్పుడు మాకు వెసులుబాటు కలిగి మేమేంటిది అని అంటే చట్టం ముందు అందరం సమానమే అనేది వచ్చేసి మళ్ళీ మేమేంటిది అని అంటే మేమంతా ఇవాళ మనుషులుగా అంటే అంతకుముందు ఒక జంతువుల స్థాయికి దిగజార్చి బతికినటువంటి వర్గాలు కులాలు ఏవైతున్నాయో అవి తలెత్తుకొని మళ్ళీ ఆత్మగౌరవంతో జీవించటము అనేది బ్రిటిష్ కాలంలోనే మళ్ళీ ప్రారంభమైంది. అప్పుడు మనుషులుగా బతకటం కూడా అది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన మార్పుల వల్ల అక్కడ వెసులుబాటు వాళ్ళు ఇచ్చినదే తప్ప అప్పుడు కూడా మేము అతి కష్టంగా మేము బతకటానికి హక్కులు అధికారాల గురించి మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గార్ల వరకు కబీరు, రవిదాసు, గురునానకు ఇలాంటి భక్తి ఉద్యమకారులు అనేక మంది పోరాటాలు చేసి ఎంతోమంది చేస్తే తప్ప మాకు ఓపెన్ కానటువంటి పరిస్థితి. అప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన మార్పుల వల్ల మాకు హక్కులు అధికారాలు కలిగినాయి. మళ్ళీ స్వాతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ వాళ్ళు పాపం వాళ్ళు ఏ మోసం చేసి ఏ దోపిడీ చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, ఏ రకంగా వాళ్ళు దోపిడీ తీసుకొని పోయిండ్రు అనేది ఎట్లనన్నా ఉండనీగాక, కానీ బ్రిటిష్ వాళ్ళ కాలంలో అన్ని వర్గాలను సమానంగా చూడటం మొదలుపెట్టారు. మహిళలకు రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చారు, ఓటు హక్కు ఇచ్చారు, రోడ్డు మీద నడవటానికి అవకాశం ఇచ్చారు, పురుషులతో పాటు వీళ్ళకు కూడా ఓటు హక్కు కావాలని ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చారు. అదేవిధంగా సిక్కులకు రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చారు, ఎడ్యుకేషన్లో అవకాశాలు ఇచ్చారు, చట్టసభలను పెట్టారు. మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా ముస్లింలకు రిజర్వేషన్లు 1909 నుంచే ఇచ్చారు. ఛత్రపతి సాహు మహారాజ్ 1902 నుంచే తన సంస్థానంలో రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జస్టిస్ పార్టీ మద్రాస్ ప్రెసిడెన్సీలో బడుగు బలహీన వర్గాలకు రాజకీయ రిజర్వేషన్లను ఇచ్చింది, అధికారం ఇచ్చింది. ఎంతోమంది బాబాసాహెబ్ అంబేద్కరే ఎన్నో పుస్తకాలు, ఎన్నో పత్రికలు, ఎన్నో పార్టీలు స్థాపించి హక్కుల గురించి బ్రిటిష్ వాళ్ళ సహకారంతో బ్రిటిష్ వాళ్ళని అడగగానే బ్రిటిష్ వాళ్ళు సపరేట్ ఎలక్టరేట్ పేరుతోటి రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళే అడ్డుపడుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి మనుషులు, అధికారులు, గవర్నర్లు, జనరళ్ళు ప్రతి వాళ్ళు ఈ విజ్ఞప్తి చేసి మాకు కూడా కావాలని అడిగితే వాళ్ళు కనికరంతో వాళ్ళు దయదలిసి లిబరల్గా మూవ్ అయ్యి అన్ని సౌకర్యాలను కలగజేస్తుంటే ఇక్కడున్న వాళ్ళే ఇది ఇయ్యొద్దు, అది ఇయ్యొద్దు, మీరు అట్లా ఇస్తే మేము ఒప్పుకోము అని ఈ దేశంలో ఉన్న వాళ్ళే అడ్డుపడి సపరేట్ ఎలక్టరేట్ను రాకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా వీళ్ళు ఇవ్వరు, వీళ్ళు ప్రజలు ఇక్కడున్న ప్రజల్ని ప్రజలుగా చూడరు, మనుషులను మనుషులుగా చూడరు, మేము వేరు మీరు వేరు, మీరు అక్కడే ఉండాలి, మీరు ఈ రకంగా ఉండాలి అని వీళ్ళు ప్రతి సందర్భంలో అడ్డుపడటమే. ఆ విధంగా అడ్డుపడుతున్న బ్రిటిష్ వాళ్ళు పాపం ముస్లింలకు, సిక్కులకు, నాన్ బ్రాహ్మణులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అన్ని వర్గాలకు రాజకీయ రంగంలో మరి మేము అగ్రకులాలతోటి పోటీ పడలేము, వాళ్ళతోటి గెలవలేము అని అంటే వీళ్ళ సీట్లు వీళ్ళకు, వీళ్ళ వాటాను వీళ్ళకు రిజర్వ్ చేసి ఒక మార్పును ప్రవేశపెట్టడం జరిగింది. మళ్ళీ స్వాతంత్రం వచ్చింది, 1947 తర్వాత కొత్త రాజ్యాంగం వచ్చింది. మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నీ బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు, గట్టిగా చెప్పేటోడు లేకుండా పోయిండు. ఫలితంగా ఏమైంది అని అంటే మళ్ళీ ఉన్న హక్కులన్నీ కూడా తీసేయడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీల రిజర్వేషన్లను తీసేశారు, ముస్లింల రిజర్వేషన్లను తీసేశారు, సిక్కుల రిజర్వేషన్లను తీశారు, మహిళా రిజర్వేషన్లను తీసేశారు, క్రిస్టియన్ల రిజర్వేషన్లను తీసేశారు. అంటే ఈ విధంగా అంటే బయటోడేమో ఇచ్చిపోతే బయట దేశస్తుడేమో అందరినీ సమానంగా చూడాలని వాడు ఏ ఉద్దేశం, వాడు దోపిడీ చేయడానికే వచ్చి ఉండొచ్చు కాక, కానీ వచ్చిన క్రమంలో కొన్ని కొన్ని మార్పులు చేసిన దాంట్లో అందరికీ సమానంగా మార్పులు చేయటానికి ప్రయత్నం చేస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత వాడు చేసిన మార్పులన్నీ తీసేసి మళ్ళీ ఓపెన్ కాంపిటీషన్లోకి మళ్ళీ నెట్టివేసినటువంటి పరిస్థితి. ఇచ్చిన హక్కులను తీసేశారు, ఇచ్చిన ప్రయోజనాలు తీసేశారు, అసెంబ్లీలోకి వెళ్లకుండా చేశారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవాళ చాలా కులాలకు మళ్ళీ అసెంబ్లీలో ప్రవేశం లేదు, పార్లమెంటులో ప్రవేశం లేదు. వీళ్ళతోటి పోటీ పడాలంటే డబ్బుతో పోటీ పడలేకపోతున్నాము. బలహీనులు వీళ్ళు, అమాయకులు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఎట్లా ఆయా రంగాల్లోకి వెళ్తారు? కాబట్టి వాళ్ళ అసెంబ్లీకి బయట ఉన్నారు, బీసీలంతా కూడా అసెంబ్లీలో లేరు, సెక్రటేరియట్ బయట ఉన్నారు, సెక్రటేరియట్లో వాళ్ళ ప్రాతినిధ్యం లేదు, పార్లమెంటుకు బయట ఉన్నారు. అవన్నీ మళ్ళీ బయటికి నెట్టబడ్డారు, మళ్ళీ బహిష్కృతులే. ఇప్పుడు మళ్ళీ బీసీలు, ముస్లిం సమాజం బహిష్కరించబడ్డారు. బ్రిటిష్ కాలంలో లోపలికి రమ్మని గేట్లు ఓపెన్ చేస్తే తలుపులు తెరిచిపోతే, స్వాతంత్రం వచ్చిన తర్వాత గేట్లు మళ్ళీ మూసేసి మళ్ళీ బయటికి పంపించేశారు. మళ్ళీ మేము లోపలికి వస్తామని మళ్ళీ మేము ఇప్పుడు పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. మళ్ళీ వాటిని తెరవాలని మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రపంచంలో వచ్చిన మార్పులు తప్ప ఈ బడుగు బలహీన వర్గాలకు హక్కులు ఇచ్చింది ఎవరు లేరు, చట్టాలు ఇచ్చింది ఎవరు లేరు, మనిషిని మనిషిగా చూసింది ఎవరు లేరు. అన్నీ అడ్డంకులే, అన్నీ ఆటంకాలే, అంత కౌంటర్ రివల్యూషన్సే.
మొత్తం మాకేదన్నా కావాలి అని అడిగితే దానికి వ్యతిరేకంగా మళ్ళీ ప్రతికూలంగా ఉద్యమాలే, మొత్తం దాని మీద పిటిషన్లే, దానికి అడ్డంకిగా అనేక విధానాలే, ఇవే జరుగుతూ ఉన్నాయి. ప్రపంచంలో వచ్చిన మార్పుల వల్లనే మేము ఇంతో అంతో ఓపెన్ కాగబడ్డాం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గ్లోబలైజేషను, ఇండస్ట్రియలైజేషను, సాంకేతిక పరిజ్ఞానము, సాఫ్ట్వేరు ఇవన్నీ రావటం వల్ల కూడా ఇటువరకు కుల వృత్తులలో మగ్గిపోయేది. కానీ ఇవాళ గ్లోబలైజేషను, ఇండస్ట్రియలైజేషన్ వచ్చిన తర్వాత ఇవాళ ప్రైవేట్ రంగమే, ఎల్పిజినే, లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషనే ఇవాళ ఏంటిది అని అంటే బీసీ సమాజానికి ముస్లిం సమాజం ఇంత మూడు పూటలు తిండి తింటున్నారు అని అంటే ఈ ప్రైవేట్ రంగం ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గ్లోబలైజేషన్ వల్లనే మూడు పూటలు ఇంత తిండి బట్ట ఇవాళ రాజకీయంగా బానిసలుగా ఉన్నప్పటికీ ఇవాళ ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగింది. వాళ్ళు ఇచ్చిన రంగాలే, వాళ్ళు గ్లోబలైజేషన్ వల్ల పెరిగిన ఇండస్ట్రియలైజేషన్ వల్ల ఇవాళ ఎలక్ట్రీషియన్స్గా పనిచేస్తున్నారు మా వాళ్ళు, ఫ్లోరింగ్ చేసే వాళ్ళలాగా పనిచేస్తున్నారు, అదేవిధంగా డ్రైనేజ్ పనులు చేసే వాళ్ళలాగా పనిచేస్తున్నారు, రోడ్లు వేసే వాళ్ళలాగా, కన్స్ట్రక్షన్ వర్కు, ట్రాక్టర్లు నడిపిస్తున్నారు, జీబులు నడిపిస్తున్నారు, ఆటోలు నడిపిస్తున్నారు. మొత్తం ఏందనంటే పనులన్నీ కూడా గ్లోబలైజేషన్కు సంబంధించిన పనులు, ఏసీలు, కార్ల రిపేర్లు, మొత్తం బండ్లు, తోపుడు బండ్లు, మొత్తం ఏందనంటే ముస్లిం సమాజము, బీసీ సమాజం అంతా కూడా గ్లోబలైజేషన్ వల్ల వచ్చిన మార్పుల వల్ల బట్టలు చౌక అయిపోయాయి, రేడియోలు చౌక అయిపోయాయి, టీవీలు చౌక అయిపోయాయి గ్లోబలైజేషన్ వల్ల. గ్లోబలైజేషన్ మార్పుల వల్ల సెల్ ఫోన్లు చౌకగా మారిపోయినాయి. ఇవాళ ప్రతి వ్యక్తి చేతుల్లో పెద్ద పెద్ద సెల్ ఫోన్లు ఉన్నాయి. ప్రపంచాన్నే వీక్షించగలిగే శక్తి ఇవాళ గ్లోబలైజేషన్ ద్వారా వచ్చింది. గ్లోబలైజేషన్ వల్ల వస్తువుల ధరలు పడిపోయి పేదవాళ్లకు ధనికులకు ఒకే రకమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. పేదవాళ్ళు కూడా జీన్ పాయింట్ దొరుకున్నటువంటి పరిస్థితి. పేదవాళ్ళు కూడా అనేక రకాల మంచి మంచి టీవీలు, మంచి మంచి సెల్ ఫోన్లు, మంచి మంచి బట్టలు, మంచి మంచి ఇంట్లో ఆభరణాలు, వస్తువులు, టేబుళ్ళు, కుర్చీలు, మొత్తం వ్యవస్థ అంతా కూడా గ్లోబలైజేషన్ ద్వారా మారిపోయినటువంటి పరిస్థితి. దీన్ని ఎవరు ఆపే పరిస్థితి లేదు. అందుకనే వీళ్ళ చేతుల్లో కనుక, ఇక్కడున్న పాలక వర్గాల చేతుల్లో కనుక ఈ టీవీలు, రేడియోలు, ఈ డెవలప్మెంటు, సాఫ్ట్వేరు, ఈ ఇండస్ట్రియలైజేషన్ కనుక వీళ్ళ చేతుల్లో ఉంటే వీళ్ళు ఆపేటోళ్ళు, వీళ్ళు మనకు రానియకుండా చేసేవాళ్ళు. కానీ ఇవాళ ప్రపంచంలో వచ్చిన మార్పులు తోసుకొని బలవంతంగా అన్ని దేశాల్లోకి ఇవాళ ప్రవేశించటం వల్ల ఆ మార్పులన్నీ కూడా రావటం వల్ల ఇంత పని దొరుకుతుంది. అడ్డ మీదకి పోతే ప్రతి ఒక్కరికి కూడా పని దొరుకుతుంది. 600, 1000 రూపాయల మొత్తం ఏందనంటే వేతనం లభిస్తుంది. మొత్తం ఏందనంటే ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి కూలీల రూపంలో వెళ్ళి మొత్తం ఏందనంటే రోజుకు 500, 1000 రూపాయలు సంపాదించుకొని ఈ గ్లోబలైజేషన్ అనేది పనిని కల్పించింది. ఈ ప్రభుత్వం ఎన్ని లక్షల మందికి పని కల్పించింది? గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆఫీసర్ల నిండా బీసీలు ఎవరున్నారు? ఎవరు పోటీ పడుతున్నారు? అసలు దాంట్లో అసలు ప్రాతినిధ్యం ఎక్కడ ఉంది మాకు? ఇవాళ ఈ గ్లోబలైజేషన్ వల్ల వచ్చిన ఈ పనులు కనుక లేకపోతే, కన్స్ట్రక్షన్ పనులు కనుక లేకపోతే, ఇండస్ట్రియలైజేషన్ డెవలప్మెంట్ కాకపోతే, ప్రైవేట్ రంగంలో ఇవాళ బీసీ పిల్లలు చదువుకున్న బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు ప్రైవేట్ రంగంలో సాఫ్ట్వేర్లోకి ఈజీగా వాళ్ళు రిక్రూట్ అవుతూ ఉన్నారు. పబ్లిక్ సెక్టార్లోకి రిక్రూట్ కావటానికి మాకు అడ్డంకులు వస్తున్నాయి, రానియకుండా చేస్తున్నారు. కానీ ప్రైవేట్ రంగంలో ఇక్కడి నుంచి పోయి అమెరికాలో చదువుతున్నారు, అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. గ్లోబలైజేషన్ welcome చేస్తుంది. మా బడుగు బలహీన వర్గాలకు వివక్షత లేకుండా అన్ని దేశాలు, ఆస్ట్రేలియా, కెనడా, యూకే, యుఎస్ఏ అన్ని దేశాలలో ఏ దేశం పోయినా నువ్వు ఏ కులము అని అడగరు, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళని అడగరు. వాళ్ళను పనిలో పెట్టుకొని వాళ్ళకు పెద్ద పెద్ద వేతనాలు ఇస్తున్నారు. ఇక్కడ విదేశ పరిశ్రమలు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా విదేశ పరిశ్రమలలో మా పిల్లలు ఏమైనా చదివితే, బీటెక్ వీళ్ళు చదివితే వాళ్ళ పిల్లల్ని ఇంటికి వచ్చి కార్లలో తీసుకొని పోతున్నారు, గౌరవిస్తున్నారు, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు, ఆడపిల్లల్ని మళ్ళీ కార్లలో తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెడుతున్నారు. ఎంత మర్యాద అంటే మల్టీనేషనల్ కంపెనీలకు ఎంత మర్యాద, 1,00,000 రూపాయల జీతము, వాళ్ళకు గౌరవం, సగౌరవంగా. అదే పబ్లిక్ సెక్టార్లోకి పోతే పెద్ద ఆఫీసరు కింద ఆఫీసరు మీద పెత్తనము, లేకపోతే ఇంకో రకంగా ఎగతాళి చేయటం, అవమానించటం, ఆయా రాజకీయ పార్టీలలో నాయకులు కింది కులాలకు సంబంధించినటువంటి నాయకులను నిలబెట్టటము, బయట పెట్టటము, వాళ్ళకు టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా అవమానం చేయటం, ఎంపీ టికెట్లు ఇవ్వకుండా అవమానం చేయటం, మంత్రి పదవులు ఇవ్వకుండా అవమానం చేయటం, మొత్తం వాళ్ళే ముఖ్యమంత్రులు కావటం, కింది కులాలను అసలు ముఖ్యమంత్రులు కాకుండా చేయటం. అంటే ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాల చేతుల్లో అధికారము, పవర్ ఉన్నట్టయితే వాళ్ళు పంచి ఇవ్వటానికే సిద్ధంగా లేరు. ప్రపంచంలో ఉన్న మొత్తం ఏంటంటే పెట్టుబడిదారులు, ప్రపంచంలో ఉన్న అనేక దేశస్తులు, అక్కడ వచ్చినటువంటి మార్పులు, గ్లోబలైజేషన్ ఏమో పంచి ఇస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఇస్తుంది, ఉదారంగా ఇస్తుంది, అన్నిట్లలోకి welcome చేస్తుంది, ఏమి వివక్షత లేకుండా చేస్తుంది. కానీ ఈ దేశంలో ఏంటిది అని అంటే మొత్తం మేము వివక్షతను ఎదుర్కొని ఈ దేశంలో వాటా కోసం రోజు పోరాటమే. రోజు పోరాటం చేసినా మాకు ఇవ్వటం లేదు, ఓడిపోతూనే ఉన్నాము. రాజ్యాధికారం రాకుండా ఓడిపోతున్నాము, ఆర్థిక రంగంలో ఓడిపోతున్నాము, కోర్టుల ద్వారా ఓడిపోతున్నాము, బ్యూరోక్రసీ ద్వారా ఓడిపోతున్నాము, రాజకీయ పార్టీల ద్వారా ఓడిపోతున్నాము, చివరికి మొత్తం ఏంటంటే మీడియా ద్వారా ఓడించబడ్డాము. ఇంతకాలం 60-70 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారానే మేము ఓడించబడుతున్నాము. మా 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 అభిప్రాయాల కాడ విలువ లేదు, వ్యూస్కు విలువ లేదు, మాకు గౌరవం లేదు, మమ్మలను నాయకులుగా ఫోటో వేసి రాసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ దేశంలో అన్ని రంగాల్లో మాకు వెలివేత, మమ్మల్ని దూరం పెట్టడం, బహిష్కరించటం, మాకు అండ్ల ప్రాతినిధ్యమే లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది అంతా ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి మార్పుల వల్ల ఇవాళ బీసీ సమాజం ఇక్కడ కొంత తల ఎత్తుకొని ఆర్థికంగా వెసులుబాటు పొంది ఇవాళ మానవ మాతృలుగా ఇక్కడ జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంకా రాజకీయ రంగంలో మేము రాజకీయ బానిసలమే. ఇంకా మేము ఇతర రంగాల్లో మేమంతా కూడా ఇతరుల అదుపాజ్ఞల కింద పనిచేసే వాళ్ళమే. ఇంకా మేము ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా ఇక్కడ బతుకుతున్నాం. కాబట్టి సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, రాజ్యాధికారం కోసం, అందరూ సమానంగా బతకటం కోసం, POLITICAL JUSTICE కోసం మేమంతా కూడా మరి పెద్ద ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. నిరంతరం మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గర ప్రారంభమైన ఉద్యమం కాన్షీరామ్ గారి దాకా ఒక మార్గదర్శకత్వంలో, ఒక డైరెక్షన్లో మేమంతా పనిచేశాం. ఈ ఉద్యమం ఇట్నే కొనసాగుతుంది. ఖచ్చితంగా సమానత్వం వచ్చేంత వరకు, అందరికీ భాగస్వామ్యం వచ్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ రంగాలన్నీ మేము ఓపెన్ చేస్తాం. ఈవెన్ పత్రికా రంగం, మీడియా రంగం, సోషల్ మీడియా, ఇవాళ సోషల్ మీడియా ద్వారా మాకు అనేక రంగాలు ఓపెన్ అయిపోయినాయి. మా భావాన్ని చెప్పగలుగుతున్నాం, మేము మాట్లాడగలుగుతున్నాం, మేము మా ప్రజలకు విపులంగా వివరించగలుగుతున్నాం. ఇంతకాలం మాకు అవకాశమే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మాకు అద్భుతాలు ప్రపంచమే ఇస్తుంది, ప్రకృతే మాకు అద్భుతాలను ఇస్తుంది. మొత్తం ఏందనంటే మొత్తం మమ్మల్ని ఒక గట్టి సమాజంగా మారుస్తుంది. ఈ దేశంలో పుట్టి పెరిగిన వాడు సోదరుడే అన్నవాడు, మా కులస్తుడే, మా వాళ్ళే, ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా మేమంతా ఒకటే అని చెప్పిన వాళ్ళు పేరుకు మాత్రమే చెప్తున్నారు. కానీ వాళ్ళకు ఇవ్వటానికి చిత్తశుద్ధి లేదు. వాళ్ళంతా వివక్షత, మొత్తం ఏంటంటే రకరకాల అవమానాలు ఇవన్నీ కూడా జరిపారు. కాబట్టి వీళ్ళందరికీ వ్యతిరేకంగా, వీళ్ళందరికీ వాళ్ళలో విశాలతత్వం వచ్చేంత వరకు కూడా మరి అభివృద్ధి నిరోధక శక్తులకు వ్యతిరేకంగా ఉద్యమం చేయాల్సినటువంటి సమయం ఉంది. అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.